కస్టమర్లకు సో అండ్ సో కాల్డ్ నిన్న నా మీద అలిగేషన్ చేసిన పలానా కస్టమర్ మేక నవీన్ అనే వాళ్ళ మామయ్య 4.5 సంవత్సరాల క్రితం నా దగ్గర ప్లాట్ తీసుకున్నారండి. మూడు ప్లాట్లు తీసుకున్నారు వాళ్ళ పిల్లలకు. నా క్లాస్మేట్ ఆయన, మళ్ళా క్లాస్మేట్ అని చెప్పేసి నేను రూపాయి కూడా ఆశించకుండా ఆయనకు కేవలం 4,500 కాడికే గజం చొప్పున ప్లాట్ ఇవ్వడం జరిగింది. 2 ఇయర్స్ టైం ఇచ్చి ఆయనకు రిజిస్ట్రేషన్ చేసుకోమని. 2 ఇయర్స్ తర్వాత నాకు లేఅవుట్ వస్తుంది, దాని తర్వాత నీకు రిజిస్ట్రేషన్ పెడతా అని చెప్పి కూడా చెప్పిన నేను. 2 ఇయర్స్ తర్వాత లేఅవుట్ రాగానే ఇమీడియట్లీ నేను వాళ్ళకి కాల్ చేయడం జరిగింది. రేపు మాపు, రేపు మాపు అనుకుంటా నాకు 2 సంవత్సరాలు ఆగిండు. ఇక అప్పటిదాకా నేను ఆగలేకపోయినా, సార్ ఇక నీతో కాదు, నువ్వు కొనేటట్లు లేవురా బాబు, రిజిస్ట్రేషన్ చేసుకుంటే చేసుకో, లేకపోతే ఏదైనా ఒకటి మాట్లాడంటే నాకు నా పైసలు నాకు వడ్డీతో సాయి అంటే అట్లా కుదరది, అది కంపెనీ రూల్స్ ఉంటాయి, ప్లాట్కి గింత కమిషన్ కింద కట్ చేసుకొని ఇవ్వడం జరుగుతుంది, నీ పైసలు నాకు అద్దని చెప్పేసి ఆయన అమ్మిన మీడియేటర్ నాకు ఎవరైతే ఆయన తీసుకొచ్చిండో ఆ మీడియేటర్ కూడా 2 మంత్స్ నుంచి నేను ఎంబడబడుతున్నా. ఆ మీడియేటర్ పేరు ఇప్పుడు నేను పేరు చెప్పదలుచుకోలేదు. నేను చెప్పిన ఆయనకు చెప్పు, ఆయన డబ్బులు నాకు అవసరం లేదు, అయితే ప్లాట్ తీసుకుంటాడా లేకపోతే ఆయన ఏం ఆశిస్తాడో ఆయన ప్లాట్ల విషయంలో కానీ ఆయన పైసల విషయంలో కానీ ఏదైనా ఒకటి చేసి అని కూడా చెప్పినా నేను. ఇక అంతట్లనే ఇక వాళ్ళ సైడ్ నుంచి కొందరు వచ్చేసి నాకు అట్లా కాదు, మాకు ఇంతకు ఇంత ఇవ్వాలని చెప్పేసి నన్ను డిమాండ్ చేయడం జరిగింది. అన్న అట్లా డిమాండ్ చేస్తే నాకు నడవదన్న, నేను నా క్లాస్మేట్ అని చెప్పేసి, నేను నా క్లాస్మేట్ కష్టపడి పైకి వచ్చిండని చెప్పేసి, నా లెక్కనే కష్టపడి పైకి వచ్చిండని చెప్పేసి నేను ఆయన డబ్బుతో నాకు సంబంధం లేదన్న, ఆయన ఏదున్నా కానీ ఆయన డబ్బులు ఆయనకు మనము చేసేద్దాము, కొంచెం కంపెనీ రూల్స్ ఉంటే ఆ రూల్స్ ప్రకారం కొన్ని కట్ చేసేసి ఇద్దామని కూడా చెప్పిన నేను. అయితే ఆయన నన్ను బెదిరించిండు, ఆయనతో నచ్చిన మనిషి. ఇక ఆయనను చూసి వీళ్ళు ఎగిరిర్రు. సరే మంచిదన్న, ఇక నేను ఎంత సామరస్యంగా పోయినా కానీ మీరు వింటలేరు, మంచి మనం మాట్లాడదామని చెప్పేసి అన్న. మధ్యలో వాళ్ళు ఫోన్లు కూడా వేసారు నాకు. ఫోన్లు వేస్తే కూడా నేను అన్న ఇది కరెక్ట్ కాదంటే, ఇక మంచిగా ఉండేది, పరిణామాలు వేరే ఉంటాయి, ఇక నీ సంగతి చూస్తా అని చెప్పేసి అన్నాడు. సరే నా నీకు నచ్చింది చేసుకో అని చెప్పేసి అన్న. నాకు లేఅవుట్ వచ్చి అన్న ఇప్పుడు దాదాపు 1.5 ఇయర్, 2 ఇయర్స్ అవుతుంది లేఅవుట్ వచ్చి. నాకు లేఅవుట్ రాలేదని కూడా చెప్పేసి అంటున్నాడు. అంటే కస్టమర్లకు ఇప్పుడు మేము 4-4 సంవత్సరాలు ఆగుకుంటా కూకుంటే ఇక్కడ పట్టాదారులు మాకు ప్రతి నెల ఇంట్రెస్ట్ చేస్తున్నారన్న. ఇప్పుడు కస్టమర్ కొన్నదానికి ఓన్ పట్టాదారుల దగ్గర మేము వడ్డీ కట్టుకోవాలన్నా? 2 సంవత్సరాలు టైం ఇచ్చినామన్న, ఇంకెన్ని సంవత్సరాలు ఇచ్చుకుంటా కూర్చోవాలా మేము ఈడ కస్టమర్లకు? అది కరెక్ట్.